హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఆగస్టు 26 తేదీ ఆంగళ్ళు మార్కెట్ విశేషాలు రేట్లు తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు TVS మండీలో స్టార్ట్ అయినాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు అంగళ్ళు మార్కెట్లో 30 కేజీల బాక్స్ 200 నుంచి 350 వరకు ధర పలుకుతున్నాయి. ఇక మార్కెట్లో సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుండి 500, 600 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 300 నుంచి 400, 500 లోపే ధర పలుకుతున్నాయి. ఆంగళ్ళు మార్కెట్లో మంచి క్వాలిటీ టమాటాలు కూడా 400 రూపాయలే ఎక్కువ వెళ్తున్నాయి. టమాటా మార్కెట్లో ముందుగా యాక్షన్ జరిగే రైతులకు మంచి ధర పలుకుతుంది. మార్కెట్లో చివరిలో యాక్షన్ జరిగే రైతులు భారీగా నష్టపోతున్నారు. అంగళ్ళు మార్కెట్లో ముందుగా యాక్షన్ జరిగే రైతులు టమాటాలు ఎక్కువగా 350 నుంచి 600 ఎక్కువ ధరలు పలుకుతున్నాయి. అదే మార్కెట్లో చివర్లో యాక్షన్ జరిగే రైతులకు 600 అమ్మిన టమాటాలు చివరికి వచ్చేసరికి 400 రూపాయలకే కష్టమైపోతుంది కొనుగోలు చేయడానికి. మదనపల్లితో పోలిస్తే వ్యాపారస్తులకు ఇక్కడ టమాటాలు ప్రెస్గా దొరుకుతాయి. రైతులు కూడా మదనపల్లి కంటే అంగళ్ళు మార్కెట్ బాగుంది అంటున్నారు. ఎందుకంటే ఒక్కరోజుతో మార్కెట్ చూసుకుని వెళ్లిపోతారు. మదనపల్లితో ధరల పోలిస్తే ఇక్కడ 50 నుంచి 100 రూపాయలు ధరలు పెరిగాయి. టమోటాలు దిగుమతులు చూసుకుంటే మదనపల్లి కంటే అంగళ్లులో దిగుబడి తగ్గింది. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరల విషయానికొస్తే 400 నుంచి 650, 700, 750, 800 వరకు ధరల పలుకుతున్నాయి. ఈ ధరలు ఆగస్టు వరకు ఇలానే కంటిన్యూ అయి సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మళ్లీ కొద్దిగా ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ధరల విషయానికొస్తే అనంతపూర్ మార్కెట్లో రోజురోజు సరుకు పెరగడం వల్ల అక్కడ నాణ్యత బాగులేకపోవడంతో వ్యాపారస్తులు మళ్లీ మదనపల్లి వైపు చూస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు వరకు చూసిన అంగళ్ళు టమాటా మార్కెట్ రేట్లు. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక.
6 10 20 30 6 30 6 50 2 80 97, 700 10 20 7 20 7 30 7 30 730 40 7 40 7 40 8. 6 50 2 80 97, 10 20 7 30 7 40 7 40 7 40 730 680 680 680 680 680 69 450 70 95 50 60 70 60 10 20 30 6 40 50 6 6 40 6.